నేను ఒక ఐదు సంవత్సరాల పాటు రెడ్ క్రాస్ చైర్మన్గా పనిచేయడం, అన్ని విషయాలు తెలిసిన వ్యక్తిగా నేను మీ దృష్టికి కొన్ని విషయాలు తీసుకొని వస్తాను. ఒకటి, ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ అన్నది నేషనల్ వైడ్గానే కాదు, ఇంటర్నేషనల్ రెడ్ క్రాస్ కూడా ఉంది. ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీకి సంబంధించి మాకు యూనిఫామ్ గైడ్లైన్స్ ఉంటాయి. భారతదేశ వ్యాప్తంగా ఒకే రూల్స్ని ఫాలో కావాలి. ఏ జిల్లాలో ఏ రాష్ట్రంలో ప్రత్యేకంగా రూల్స్ నిబంధనలు ఉండవు. ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీకి సంబంధించి కామన్గా యూనిఫామ్ రూల్స్ని భారతదేశ వ్యాప్తంగా అందరం కూడా ఒకటే విధంగా ఫాలో కావాలి. దీనికి సంబంధించి యూనిఫామ్ గైడ్లైన్స్లో మాకు మెంబర్షిప్ ఇవ్వడానికి ఇందాక గోవర్ధన్ కూడా చెప్తున్నారు, నేను కూడా చూచాయిగా చెప్తాను. ఒకటి, మెంబర్గా మేము చేర్చుకునేటప్పుడు మా కాన్సెప్ట్ ఏంటంటే ప్రతి ఇంట్లో కూడా రెడ్ క్రాస్ వాలంటీర్ ఉండాలి, రెడ్ క్రాస్ మెంబర్ ఉండాలి అన్నది మా ధ్యేయం. ఆ విధంగా రెడ్ క్రాస్ని విస్తరించాలా అన్నది మా రెడ్ క్రాస్ యొక్క ఆశయం. ఆ విధంగా కూడా పనిచేస్తూ ఉన్నాం. ఒక మెంబర్గా చేర్చాలా అంటే అతని మీద క్రిమినల్ కేసులు ఉండకూడదు, అదొక్కటి మాత్రమే కండిషన్. అది కాకుండా అతను ఏ కులమైనా ఏ మతమైనా బయట ఏ వ్యాపారమైనా చేసుకోవచ్చు, అతను ఏ వృత్తిలోనైనా ఉండొచ్చు, ఏ పొలిటికల్లోనైనా ఉండొచ్చు. అతనికి మేము రెడ్ క్రాస్ మెంబర్షిప్ని ఇవ్వచ్చు, రెడ్ క్రాస్ మెంబర్గా మేము ఆహ్వానించవచ్చు. ఒక మెంబర్గా జాయిన్ అయిన తర్వాత అతను ఏ విధంగానైనా కూడా అక్కడ ఉన్నటువంటి ఆఫీస్ బేరర్స్గా కంటెస్ట్ చేసుకోవచ్చు. సో ఇది మాకు మెంబర్షిప్లో ఉన్నటువంటి రూల్స్. మరి ఆ పద్ధతి ప్రకారం ఈరోజు అందరూ కూడా మెంబర్స్గా చేరడం కూడా జరుగుతూ ఉంది. అయితే వీళ్ళు ఇప్పుడు ఈ మధ్య కాలంలో పొలిటికల్గా ఉండకూడదు అనే పాయింట్ని తీసుకొని వచ్చారు. అసలు ఇది ఎక్కడా లేదు. మా నేషనల్ చైర్మన్నే బీజేపీ ఎంపీ, అలానే అనేక రాష్ట్రాలు అనేక జిల్లాలలో పొలిటికల్ లీడర్స్ ఆఫీస్ బేరర్స్గా ఉంటారు. మా మెంబర్స్ అయితే అంటే లైఫ్ మెంబర్స్ అంటాము, ప్రాథమిక సభ్యత్వం అంటాం. సుమారుగా నైంటీ పర్సెంట్ పొలిటికల్ లీడర్స్ ఉంటారు. నేను మీకు ఒక వాస్తవం చెప్తాను. నెల్లూరులో ఉండే ఎమ్మెల్యేలు కానీ, నెల్లూరులో ఉండే అపోజిషన్ ఎమ్మెల్యేలు కానీ, అపోజిషన్ పార్టీలో ఎమ్మెల్యేలుగా కంటెస్ట్ చేసిన వాళ్ళు కానీ, ఇంచుమించుగా నారాయణ గారు తప్ప అందరూ కూడా ఇంచుమించుగా రెడ్ క్రాస్ మెంబర్స్. వాస్తవం చెప్తున్నాను. పోయినసారి కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారిని ఎట్ట తిట్టేవాళ్ళు, ఆయనకి రెడ్ క్రాస్ లైఫ్ మెంబర్షిప్ ఉంది, ఆయన స్వేచ్ఛగా వచ్చి ఓటు వేస్తాడు.
నారాయణ గారికి ఈ రెడ్ క్రాస్ సేవ ఆయనకి పెద్దగా తెలిసి ఉండకపోవచ్చు కాబట్టి ఆయనకి మెంబర్షిప్ ఉండకపోవచ్చేమో, కానీ ఆల్మోస్ట్ పొలిటికల్ లీడర్స్ బీజేపీ కానీ, జనసేన కానీ, కమ్యూనిస్టులు కానీ, టీడీపీ కానీ, వైసీపీ కానీ ఆల్మోస్ట్ అందరికీ కూడా రెడ్ క్రాస్లో మెంబర్షిప్స్ ఉన్నాయి. నెల్లూరు రెడ్ క్రాస్కి వచ్చేటప్పటికి మాకు ఐదు వేల చిల్లర మెంబర్షిప్ ఉంటే నైంటీ పర్సెంట్ అందరూ కూడా ఏదో ఒక పొలిటికల్ పార్టీతో అఫిలియేషన్ ఉండేవాళ్ళే. అలాంటి రెడ్ క్రాస్లో ఈరోజు బాధాకరమైన విషయం ఏంటంటే పొలిటికల్ ఇంటర్ఫరెన్స్ ఉంది అని నేను ఎందుకు ఈ న్యూసెన్స్ అని చెప్పి నేను చైర్మన్గా రిజైన్ చేశాను, రెడ్ క్రాస్ ప్రతిష్ట కాపాడుకోవాలా అని. అది చాలదు అన్నట్టుగా ఈరోజు మేనేజింగ్ కమిటీ మెంబర్గా ఉండకూడదన్నారు, దానికి కూడా సిద్ధమే. అసలు ప్రాథమిక సభ్యత్వం కూడా మీరు పొలిటికల్ పార్టీలో ఉన్నారు కాబట్టి ప్రాథమిక సభ్యత్వాన్ని కూడా తీసేస్తున్నాం అని చెప్పి నిన్నటి రోజున మాకు లెటర్స్ ఇస్తే అసలు రెడ్ క్రాస్ ఈరోజు నిస్ అందరూ కూడా నివ్వెరపోతూ ఉంది. ఒక ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, భారతదేశంలో ఉండేటువంటి ప్రతి రెడ్ క్రాస్ మెంబర్ కూడా ఈరోజు ఫీల్ అవుతా ఉన్నారు. ఎందుకు ఇలాంటి డెసిషన్ తీసుకున్నారు? ఎక్కడా లేదే, ఏ రాష్ట్రంలో లేదే. ఈ విధంగా చేస్తే రేపొద్దున ఇంకొక పొలిటికల్ పార్టీ వచ్చినప్పుడు దాన్ని బేస్ చేసుకొని ఎక్కడ ఏ పొలిటికల్ పార్టీ లీడర్తో కూడా తిరిగినా కూడా వాళ్ళందరికీ మెంబర్షిప్లు తీసేస్తే ఎవరు రెడ్ క్రాస్లో పనిచేస్తారు? ఎవరు రెడ్ క్రాస్కి సేవ చేస్తారు? ఏ ఉద్దేశంతో రెడ్ క్రాస్ మెంబర్షిప్ని గౌరవార్థం పనిచేయాల్సిన వాళ్ళు ఈ విధంగా తీసేస్తారంటే ఎవరు ముందుకు వస్తారు? నేను వాస్తవం చెప్తా ఉన్నాను. తెలంగాణ నుంచి కూడా ఫోన్స్ వచ్చాయి, ఇదేంటి సార్ మేమంతా తెలుగుదేశం పార్టీ అభిమానులము, ఈ విధంగా చేస్తే రేపొద్దున ఇంకొక పార్టీ వచ్చినప్పుడు మమ్మల్ని తీసేయడం, ఈ విధంగా అసలు ప్రాథమిక సభ్యత్వాన్ని నుంచి తీసేయడం ఏంటి, ఇది చాలా తప్పు చేస్తున్నారని చెప్పి ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. వాస్తవం చెప్తా ఉన్నాను, ఇది మంచి సంప్రదాయం కాదు. రెడ్ క్రాస్ ప్రతిష్టకి ఏ విధంగా కూడా గౌరవం కాదు. రెడ్ క్రాస్లో ఏ విధంగా కూడా ఎవరు కూడా ఈరోజు మెంబర్షిప్గా చేరాలనే ఆలోచన కూడా రాని పరిస్థితి. ఒక ప్రాథమిక సభ్యత్వం నుంచి తీసేస్తే కేవలం ఒక పొలిటికల్ పార్టీలో పనిచేస్తున్నారని ఎస్ నేను చెప్తున్నాను. నాకు వైఎస్ఆర్సీపీ అంటే ఇష్టం, జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఇష్టం. జగన్మోహన్ రెడ్డి గారి ఆశయాల కోసం నేను బయట పనిచేస్తాను. అంతేగాని నేను రెడ్ క్రాస్కి వచ్చినప్పుడు ఒక మంచి మనసుతో ఒక దేవుణ్ణి నేను ఎంత ప్రేమిస్తానో, మా తల్లిని నేను ఎంత ప్రేమిస్తానో అలానే నేను రెడ్ క్రాస్లో పనిచేశాను. ఎక్కడా కూడా నాకు చేతనైనంత వరకు పవిత్రంగా దాన్ని రెడ్ క్రాస్లో అందరం కూడా పనిచేసాం. మా మెంబర్స్ అందరూ పనిచేశారు. అన్ని పార్టీల వాళ్ళని లైఫ్ మెంబర్స్గా తీసుకుంటాము, గౌరవంగా ఫీల్ అవుతాము. అన్ని పార్టీల వాళ్ళు మా రెడ్ క్రాస్లో మెంబర్స్ ఉన్నారు. కులాలు లేదు, మతాలు లేదు, పార్టీలు లేదు. మా ఎం పదిహేను మంది ఎంసీ మెంబర్స్లో కూడా ఆ రోజు వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నా కూడా టీడీపీ వాళ్ళని ఎంసీ మెంబర్స్గా తీసుకున్నాము, బీజేపీ వాళ్ళని ఎంసీ మెంబర్స్గా తీసుకున్నాము. పదిహేను మందిలో కమ్యూనిస్టులను కూడా ఎంసీ మెంబర్స్గా పెట్టుకున్నాం. మేము ఆలోచించలేదట, అందరం కలిసి పనిచేయాలా, అందరూ కలిసి ఉండాలా అన్న ఆలోచనతో వచ్చాం. మరి ఏంటి సంప్రదాయం ఏంటి? ప్రాథమిక సభ్యత్వం నుంచి తీసేయడం ఏంటి? ఎంత అప్రదిష్ట ఇది రెడ్ క్రాస్కి. సరే, దీని గురించి నేను మీకు ఒక రెండు మూడు పాయింట్స్ చెప్తాను. ఒకటి, నేను సెవెంత్న ఈ నెల ఏడో తారీఖున నేను చైర్మన్ పదవికి రెడ్ క్రాస్ ప్రతిష్ట బాగుండాలన్న ఆలోచనతో నేను రాజీనామా చేశాను. ఎయిత్న కలెక్టర్ గారు మీటింగ్ పెట్టారు, మేనేజింగ్ కమిటీ మీటింగ్ అని పెట్టి చైర్మన్ గారు కలెక్టర్ గారు ఏం చెప్పారంటే, కొంతమంది టీడీపీలో ఉన్నారు, కొంతమంది బీజేపీలో ఉన్నారు, కొంతమంది వైసీపీలో ఉన్నారు, మీరు పార్టీల్లో ఎలా ఉంటే కాదు, మీరు రాజీనామాలు చేయండి అని ఆయన అంతటితో క్లోజ్ చేశారు. పక్కన డిఆర్ఓ గారు పిలిచి ఆయన చెప్పింది ఏంటంటే, టీడీపీ బీజేపీలో పనిచేసే వాళ్ళు ఇంక మీదట పోబాకండి పార్టీల్లోకి, వైసీపీ వాళ్ళు మాత్రం రిజైన్ చేసిండి అని చెప్పారు. వాస్తవం చెప్తున్నాను, ఇది ఉండకూడదు రెడ్ క్రాస్లో. రెడ్ క్రాస్లో ఇలాంటి తారతమ్యాలు ఉండకూడదు. అందరినీ ఒకలాగా రెడ్ క్రాస్ ప్రెమిసెస్లో అందరినీ కూడా ఒకలాగా చూడగలగాలి. అయితే నేను ఇక్కడ ఇంకొక విషయం కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఏడో తేదీ నేను రిజైన్ చేసినాను. ఎనిమిదో తేదీ కలెక్టర్ గారు నాలుగు గంటలకు మీటింగ్ పెట్టారు. ఎనిమిదో తేదీ మూడు గంటలకి ఒక గంట ముందుగా నారాయణ గారు ఒక మెంబర్స్ని చేర్చుకోమని చెప్పి అర్జెంటుగా పంపించారు. అప్లికేషన్స్ని ఫిల్ చేసి, ఎవరు తెలుసా, నారాయణ మెడికల్ కాలేజీలో పదిహేను సంవత్సరాల పాటు హాస్పిటల్ని, మెడికల్ కాలేజీని ఆయన మొత్తం సీట్స్ విషయం కానీ ఎవ్రీథింగ్ మొత్తం విజయ్ కుమార్ గారు అని చూస్తారు. మీలో కూడా తెలియని వాళ్ళు విజయ్ కుమార్ గారు ఎవరు ఉండరు. ఆయన ఒక్క సంవత్సరం క్రితం ఆయన వేరే పనికి అప్పగిస్తామని చెప్పి పక్కన పెట్టుకొని ఈరోజు ఆయన్ని తీసుకొని వచ్చి మెంబర్గా చేర్చి ఆయనకి కీలకమైనటువంటి పదవులు ఇవ్వాలనే ఆలోచనతో నారాయణ గారు చేర్చారు. ఈయనతో పాటు ఇంకో ఇంకో ముగ్గురిని కూడా చేర్చారు. నేను వాళ్ళ పేర్లు చెప్పను, వాళ్ళని నేను ఆ వ్యక్తులంటే గౌరవిస్తాను కాబట్టి నేను డాక్టర్లే, నేను వాళ్ళ పేర్లు కూడా చెప్పట్లా. విజయ్ కుమార్ గారు ఆయన ఇన్స్టిట్యూషన్స్లో ఇంచుమించుగా ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ పాటు మొత్తం హాస్పిటల్ని చూసుకున్న వ్యక్తిని తీసుకొని వచ్చి ఇక్కడ ఆయన్ని అంటే నామినేట్ చేయాలా ఎంసీ మెంబర్లుగా అని ఇలాంటి ఆలోచనతో చేశారు. మీకు ఇక్కడ ఇంకొక విషయం చెప్తాను. ఈ విధంగా చేర్చిన వాళ్ళల్లో ఒక ఆయన మా ఎంసీ మెంబర్కు ఫోన్ చేసి, నారాయణ గారు రెడ్ క్రాస్లో ఎంసీ మెంబర్గా నామినేట్ చేస్తామన్నారు, ఏమన్నా బెనిఫిట్స్ ఉంటాయా అక్కడ అని అడిగారంట. వాస్తవం చెప్తున్నాను. ఇలాంటి వ్యక్తులు వస్తే నేను చెప్పే ప్రతి మాట వాస్తవం చెప్తాను. మరలా ఆయన నన్ను తిట్టిస్తాడు, ఆయన కింద ఉండే వాళ్ళతో పెట్టి బచ్చా లుచ్చా అని మాట్లాడిస్తాడు. చదువుకున్న వ్యక్తి నారాయణ గారు. నేను ఈ రోజుకి కూడా బయట కూడా ఆయన ఆబ్సెన్స్లో కూడా నారాయణ గారు అంటాను. ఆయన నా దగ్గర చదువుకున్న పిల్లోడి దగ్గర ప్రెస్ మీట్ పెట్టించి నోటుకు వచ్చినట్టు తిట్టించారు. ఆ వెంకటనారాయణ వెంకటరమణన్న సేనన్న వీళ్ళతో తిట్టించారు. వాళ్ళంటే నాకు గౌరవం, నేనేమి మాట్లాడట్లా. వాళ్ళని కూడా అవసరానికి వాడుకుంటారు, పక్కన పడేస్తారు.
సో తిట్టించండి, నేను మిమ్మల్ని ఎక్కడ తిట్టట్లా, నేను పాయింట్స్ మాత్రమే చెప్తున్నా. అయితే అవునని చెప్పండి, లేకుంటే కాదని చెప్పండి. మీకు నోరుందని చెప్పి కింద ఉండే వాళ్ళ దగ్గర, చిన్న చిన్న పిల్లకాయల దగ్గర నోటుకొచ్చినట్టు తిడితే ప్రశ్నిస్తా ఆగిపోద్ది అనుకుంటారేమో. ఎటువంటి పరిస్థితులు ఆగదు. మీరు ఒక్కొక్క దెబ్బ కొట్టే కొంది ఒకటే చెప్తున్నాం, మమ్మల్నే కాదు మా కార్యకర్తలను కానీ మా నాయకుల జోలికి వచ్చినా కూడా ఎటువంటి పరిస్థితుల్లో ఒప్పుకునేది ఉండదు. వారికి ఖచ్చితంగా అండగా నిలబడడం కూడా జరుగుతుంది. ఎంత దూరమైనా కూడా మమ్మల్ని అణిచివేసే కొద్దీ ముందుకెళ్తామే తప్ప ఒక్క అడుగు కూడా వెనకేసేది ఉండదు. ఇలాంటి పరిస్థితులను తీసుకొని వస్తా ఉన్నారు. అయితే నిన్నటి ఇరవై ఒకటో తారీఖున నారాయణ గారు ఆయన ఆర్డర్స్ లేకుంటే ఇవన్నీ కూడా జరుగుతాయని నేను అనుకోను. మమ్మల్ని ఐదు మందిని వైఎస్ఆర్సీపీతో ఉండే వాళ్ళందరినీ మేనేజింగ్ కమిటీ మెంబర్స్గా కూడా కాదు, అసలు మిమ్మల్ని లైఫ్ మెంబర్స్ నుంచి ఎక్స్పెల్ చేస్తున్నామని చెప్పి ఇమీడియట్గా ట్వంటీ సెకండ్న మళ్ళా పది మందితోనే ఒక మీటింగ్ పెట్టించి ఈరోజు నాలుగు గంటలకి కొత్త బాడీని ఎన్నుకునేదానికి మొత్తం రంగం సిద్ధం చేశారు. చేయండి, ఎవరు చేసినా మేము కోఆపరేట్ చేస్తాం. మేము ఉండాలని కాదు, రెడ్ క్రాస్ బాగుండాలా అని కోరుకుంటాం, రెడ్ క్రాస్ సర్వీసెస్ బాగుండాలని కోరుకుంటాం. కానీ అవమానించద్దు. రెడ్ క్రాస్లో ఉండే వాళ్ళని అవమానించి ఏం చేస్తామో మీకు తెలియదా? ప్రజలకు తెలియదా? ఎంత చేస్తుంటామో తెలియదా? ఎన్ని సర్వీసెస్ చేసినామో, ఎంత చేసినామో, ఎంతమంది కోఆపరేషన్ తీసుకొచ్చుకున్నామో. ఈ రోజుకి కూడా రెడ్ క్రాస్ అంటే ప్రాణంగానే ఫీల్ అవుతాం. ఆ రెడ్ క్రాస్కి మచ్చలు ఉండకూడదని కోరుకుంటాం. సో మీరు చేస్తున్నటువంటి తీరు ఇది ఇండియా వైడ్గా కూడా ఒక ఆలోచనను కలిగించింది. ఇది సంప్రదాయం కాదు. ఇలాంటి పరిస్థితులు ముందుకెళ్తే రెడ్ క్రాస్ మనుగడ కష్టం అవుతుంది. ఏదో పొలిటికల్ పార్టీ లీడర్తో, అసలు మా సుబ్బారెడ్డి గారు ఉన్నారు, ఆయన అసలు ఏ విధంగా కూడా యాక్టివ్గా ఉండరు. ఏ రోజు కూడా ఒక పొలిటికల్ పార్టీకి సంబంధించి ప్రెస్ మీట్లు పెట్టి ఎవరిని మాట్లాడిందిలే. కేవలం వాళ్ళ వైఫ్ వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్ అని చెప్పి ఆయన్ని తీసేశారు. ఏంటి తీసేసింది? ఎంసీ మెంబర్గా తీసేశారు, లైఫ్ మెంబర్గా కూడా ప్రాథమిక సభ్యత్వం కూడా తీసి పారేశారు. ఎలా వెళ్తున్నాం? ఏం చేస్తా ఉన్నారు? ఎక్కడన్నా జరిగిందా ఇది? ఇప్పటి వరకు ఎక్కడ జరగలేదు. నెల్లూరులోనే ఎందుకు జరుగుతూ ఉంది? ఎందుకు ఈ అరాచకం? కాబట్టి అందరూ కూడా ఆలోచించుకోవాలి. రెడ్ క్రాస్లో మేము ఎన్ని సర్వీసెస్ చేసాము అంటే ఒక ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ కూడా మీకు వివరంగా చాలామందికి తెలియదు, ఏం చేసామో తెలియదు, అంతకుముందు ఎలా ఉండింది, ఇప్పుడు ఎలా ఉంది చెప్పదలుచుకోలేదు ఎప్పుడు కూడా. ప్రజలు నిర్ణయించుకుంటారు అనుకునేవాళ్ళు. కానీ వాటన్నిటిని కూడా రెడీ చేసాం, వాటన్నిటిని కూడా మేము ముందుకు తీసుకొని రావడం జరుగుతుంది. నారాయణ గారికి కూడా మేము చెప్తా ఉన్నాం, మీరు కూడా ఆలోచించండి. ఈ విధంగా మీరు కూడా ఏదో ఎవరితంటే వాళ్ళతో మాట్లాడించి ఏదంటే అది బురదలేస్తే రాజకీయాల్లో వైఎస్ఆర్సీపీ భయపడిపోతుంది అనే ఆలోచనలో నుంచి మీరు పక్కకు రండి, వాస్తవాలు తెలుసుకోండి, మంచి సమాజానికి మీరు కూడా దారి తీయండి, పది మంది పేదలకు ఉపయోగపడే పనులు చేయండి. ఎంతసేపు మీరు మీ వ్యాపారాలే కాదు, ఆలోచించి నిర్ణయం తీసుకోవాలా. దీని మీద తప్పకుండా నేను చెప్తున్నాను, నాకేమి మెంబర్ కాకపోయినా నేను చేసే సర్వీస్ నేను చేస్తాను, నేను చేయాల్సింది నేను చేస్తాను. నాకు ఇది ముఖ్యం కాదు. నన్ను అడిగితే నేనే చేస్తుండేవాడిని డిజైన్. కానీ ఒక ఒక ఎక్కడ కూడా స్పష్టంగా ఒక నోటీస్ ఇవ్వకుండా, దానికి సంబంధించినటువంటి పద్ధతి లేకుండా, చేయాల్సిన వాళ్ళు చేయకుండా ఎవరంటే వాళ్ళు ఈ విధంగా చేయడం అన్నది గౌరవం కాదు. తప్పకుండా దీనిలో ఉండాలని కాదు, కానీ ఇది తప్పు అని చెప్పడానికి న్యాయ పోరాటం అయితే చేయడం జరుగుతుంది. పెద్దలు గోవర్ధన్ రెడ్డి గారు ఈరోజు దీని మీద ఒక బాధ్యతతో మా అందరికీ కూడా లీడర్, ఈరోజు దీన్ని ప్రెస్ మీట్ని ఏర్పాటు చేసి చెప్పడం కూడా జరిగింది. రాబోయే రోజుల్లో అన్ని పార్టీలను కలుస్తాం, కమ్యూనిస్టులను కలుస్తాం, బీజేపీలను కలుస్తాం, జనసేనని కలుస్తాం. అందరికీ కూడా ఇక్కడ జరుగుతున్నటువంటి వాస్తవాల్ని వారందరూ కూడా ఈరోజు మెంబర్స్ ఉన్నారు రెడ్ క్రాస్లో, వారందరికీ తెలుసు రెడ్ క్రాస్ సర్వీసెస్ గురించి. అందరినీ కూడా మీట్ అయ్యి అందరినీ కూడా ఒక తాటి మీదకి తీసుకురావడానికి కూడా ప్రయత్నం చేస్తుందని మీ ద్వారా అందరికీ తెలియజేస్తున్నాను. జా యూనిఫామ్ గైడ్లైన్స్ నేను మీకు ఇవ్వడం జరుగుతుంది. మా అందరికీ కూడా ఇది Indian Red Cross Society, Nellore Red Cross Society, A P Red Cross Society కాదు. ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీకి యూనిఫామ్ గైడ్లైన్స్ ఉంటాయి, దాని ప్రకారమే ఎవరిమైనా ఫాలో కావాలి. ఇది ఎక్కడా కూడా లేదు, ఈ రూల్ లేదు. మాకు ఉంది ఏ రాజకీయ పార్టీలో. ఇప్పుడు నేను చెప్తున్నాను కదా, చాలామంది political leaders, ninety percent leaders అందరూ కూడా రెడ్ క్రాస్లో లైఫ్ మెంబర్గా ఉండడాన్ని మేము సంతోషపడతాము, మేము ఆనందపడతాం. అందరూ ఉండాలా, అందరూ సర్వీస్ చేయాలా, అది కోరుకుంటాం. ఈ నిబంధన ఎక్కడా లేదు. వీళ్ళకి వీళ్ళు పార్టీ, తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత ఇది సృష్టించుకొని ప్రధానంగా నెల్లూరులో జరుగుతున్నటువంటి ఈ అరాచకం అని అంటాను నేను, తప్ప ఇంకో.